వ్యూవర్స్, మనము 6వ తరగతి శనగ అనేటువంటి లెసన్ చూస్తున్నాము. Telangana government second language Telugu అనమాట. ఇది వచ్చేసి గేయము బొమ్మని చూడండి, మాట్లాడండి. ఇక్కడ వచ్చేసి గేయం బొమ్మలో వచ్చేసి అమ్మ పిల్లలకు శనగలు కొని ఇచ్చింది. తర్వాత వచ్చేసి బండ్లపై ఇంకా ఏమేమి అమ్ముతారు, బండ్లపైన కూరగాయలు, పండ్లు, ఇంకా రకరకాలైనటువంటి తినుబండారాలు అమ్ముతారనమాట. తర్వాత వచ్చేసి శనగతో ఏమేమి వండుతారు, శనగతో గుగ్గుళ్ళు, తర్వాత వచ్చేసి కూరలు కూడా వండుతారు శనగలతో. తర్వాత వచ్చేసి ఇక్కడ కాపీ రైటింగ్ అనేటువంటిది ఇక్కడ రాయడం జరిగింది. శనగ, జలజ, జడ. తర్వాత గేయములో శనగ, జలజ పదాలను వచ్చేసి గుర్తించి గోళం చుట్టండి. ఇక్కడ చూడండి, శనగ, జలజ అనేటువంటిది మనము గోళం చుట్టాము. తర్వాత వచ్చేసి క్రింది బొమ్మకు చెందినటువంటి పదాలను చదవండి. శనగ, జడ. తర్వాత వచ్చేసి క్రింది గళ్ళలోని ఉన్నటువంటి అక్షరాలను చదవండి. ఆ అక్షరాలకు ఏర్పడే పదాలు చూడండి. జ, నా, క, వం, ష అనేటువంటిది ఇచ్చున్నారు. ఒకటవ అక్షరము జ, రెండవ అక్షరము నా, ఆరవ అక్షరము శ. 1, 2, 5 అక్షరాలు కలిపి చదవండి. జనం. 4, 2, 1 అక్షరాలు కలిపి చదివితే వనజ. 3, 4, 2, 5 అక్షరాలు కలిపి చదవండి. ఇక్కడ వచ్చేసి కవనం. తర్వాత వచ్చి 1, 2, 2, 5 అక్షరాలు కలిపి చదవండి, వచ్చేసి జననం. తర్వాత వచ్చేసి క్రింది పదాలను చదవండి. నగ, నరం, జలం, వనం, జనం. తర్వాత వచ్చేసి జమ, శంకరం, పంకజం, గండం, పండగ, ఈశ, వంశం, ఊగడం, పవనం, గమనం, గయా, పరవశం, జరపడం, పయనం, కవనం, నడవడం, నగరం, శయనం, నరకం, కలశం, జయం, పంజరం, మలగడం, అలగడం, ఊడవడం. తర్వాత వచ్చేసి పై పదాల్లో ఏ అక్షరాలు ఎక్కువ సార్లు వచ్చింది, ఏ అక్షరము తక్కువ సార్లు వచ్చిందో గుర్తించండి. తర్వాత వచ్చేసి క్రింది అక్షరాలను రాయండి. స, న, గ. తర్వాత వచ్చేసి క్రింది బొమ్మను చూడండి. బొమ్మలో పిల్లలు ఏం మాట్లాడుకుంటున్నారో సంభాషణ అనేటువంటి ఊహించి చెప్పండి. బండి అతను వచ్చేసి వేరుశనగలు 10 రూపాయలు అని చెప్తున్నారు. పిల్లవాడు వచ్చేసి మా ఇద్దరికి ఒక్కొక్కటి అని చెప్పి అడుగుతున్నాడు. అమ్మాయి వచ్చేసి శనగల్లో చేపెట్టింది. బండి అతను పాప ఇదిగో అమ్మ కొంచెం తీసుకో అని చెప్పేసి ఇచ్చాడు. ఈ విధంగా వచ్చేసి నేను ఊహించి రాశాను అనమాట. Thank you very much.